జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈరోజు శ్రీ విరాట్ విశ్వకర్మ పూజ, శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం అయినటువంటి పర్వదినం. మరి సెప్టెంబర్ 17వ తేదీన మరి యావత్ భారతదేశం అంతా కూడా మరి శ్రీ విరాట్ విశ్వకర్మ పూజా కార్యక్రమం, అదేవిధంగా శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమాన్ని మహావైభవంగా నిర్వహిస్తూ ఉంటాం. మరి సృష్టి నిర్మాణకర్త అయినటువంటి పరాత్పర విశ్వకర్మ భగవానుని యొక్క మరి యజ్ఞ మహోత్సవ కార్యక్రమాన్ని చేయడం అనేటువంటిది చాలా శ్రేయస్కరం. మరి ఈ సందర్భంగా గాయత్రి విశ్వకర్మ ప్రసాదితమైనటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ పతాకాన్ని మనం ఆవిష్కరణ చేసుకోవడం, మనం అలా చేసుకోవడం వలన సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. కనుక విశ్వకర్మ పతాకము పంచబ్రహ్మ స్వరూపమైనటువంటిది, అదేవిధంగా సాక్షాత్తు విశ్వకర్మ పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది. మరి ఆ యొక్క విశ్వకర్మ పరమేశ్వర స్వరూపమైనటువంటి విశ్వకర్మ పతాకాన్ని మనం ఈ సెప్టెంబర్ 17వ తేదీన మరి మన గృహాలలో కానీ, దేవాలయాలలో కానీ, మరి అన్ని ప్రాంతాలలో మనం ఆవిష్కరణ చేసుకోవడం వలన, మరి ఆ పతాకాన్ని మనం ఆవిష్కరించడం వలన సకల శుభాలు కలుగుతుంటాయి. భగవంతుడు, ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు మనకు ఆయురారోగ్య భోగభాగ్యాలను కూడా ప్రసాదిస్తుంటాడు. శ్రీ విశ్వకర్మ పతాకము ఆ యొక్క ఆ రూపకల్పన అనేటువంటిది దైవస్వరూపమైనటువంటిది కనుక అలాంటి దైవ సంకల్పితమైనటువంటి భగవత్ ప్రసాదితమైనటువంటి ఆ విశ్వకర్మ పతాకాన్ని మనం మరి ఈరోజు పూజించడం అనేటువంటిది మరి చాలా శ్రేయస్కరం, శ్రేయోదాయకం. మరి ప్రపంచవ్యాప్తంగానే కాకుండా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో ఈ సెప్టెంబర్ 17వ తేదీన చాలా బ్రహ్మాండంగా మంచి శోభాయమానంగా మరి శ్రీ విశ్వకర్మ పూజా కార్యక్రమాన్ని, యజ్ఞ మహోత్సవాన్ని, అదేవిధంగా విశ్వకర్మ పతాక ఆవిష్కరణను మనం నిర్విరామంగా జరుపుకున్నటువంటి పవిత్రమైనటువంటి సుదినం. కనుక ఆ విశ్వకర్మ భగవాను యొక్క కృప వలన మనం అందరం కూడా చల్లగా ఉండాలని, ఆ పరాత్పర విశ్వకర్మ యొక్క ఆశీస్సులు మనకు ఎల్లవేళలా ఉండాలని కోరుతూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై. గురువుగారు, ఇప్పుడు మనం విశ్వకర్మ జయంతి అనేది కేవలం ఒక విశ్వబ్రాహ్మణులేనా, ఇది అందరికి సంబంధించిందా?
శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞము కానీ పూజా కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా అందరూ సర్వమానవాళి చేయవలసినటువంటి అంశం. ఎందుకంటే ఒక ప్రత్యేకంగా ఒక కులానికో, మతానికో, వర్ణానికో ఇది మరి సంకల్పించినటువంటిది కాదు. శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు ప్రపంచ ప్రజలందరినీ కూడా, ప్రాణికోటినంతా కూడా జీవనాధారమైనటువంటి వాడు శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు. అలాంటి విశ్వకర్మ భగవానుని పూజ అన్ని వర్గాల వారు చేయడం అనేటువంటి ఉత్తమోత్తమైనటువంటిది. కేవలం విశ్వబ్రాహ్మణులు, విశ్వకర్మలే కాకుండా అన్ని వర్గాల వారు శ్రీ విశ్వకర్మను పూజించడం వలన సకల శుభాలు కూడా కలుగుతుంటాయి.
ఈ విశ్వకర్మ జయంతి.